హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు పపాయ ఫేషియల్ అండి. ఇంట్లోనే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. దానికోసం ఫస్ట్ లెమన్ ఫస్ట్ స్టెప్ కోసం, సెకండ్ ఫేస్ మా స్క్రబ్ కోసం షుగరు, ఫేస్ మసాజ్ కోసము హనీ, ఫేస్ ప్యాక్ కోసం శనగపిండి, పసుపు, పెరుగు ఇవి రెడీ చేసి పెట్టుకోండి. ఇంట్లోనే ఫే ఫేషియల్ పపాయ ఫేషియల్ అండి. ఫస్ట్ పచ్చిపాలు తీసుకొని ఫేస్ మొత్తం క్లెన్జింగ్ చేసి పెట్టుకోండి. తర్వాత కాటన్తో తుడిచేయండి మొహము, మెడ అంతా తుడిచేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ ఏమో లెమన్ అండ్ పపాయ పేస్ట్ రెండు తీసుకొని పపాయను మెత్తగా మిక్సీకైనా చేసుకోండి. మెత్తగా స్వీట్గా ఉంటే చేతితోని స్మాష్ చేయండి, ఇలా చేసినా పర్వాలేదు. కానీ పపాయ మాత్రం స్మూత్గా మెత్తగా ఉంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకోటి మాగింది తీసుకోండి, ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. పపాయ లెమన్ రెండు తీసుకొని కలిపిన తర్వాత మొహము చుట్టూ, మెడ చుట్టూ అప్లై చేయండి. మంచిగా స్మూత్గా మసాజ్ చేస్తూ ఉండండి. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టే కాబట్టి అలా ఉంది. పపాయ అయిపోయి క్లెన్జింగ్ అయిపోయిన తర్వాత అండి నీట్గా ఫేస్, నెక్, చెవులు, మూతి సరౌండింగ్ మొత్తం నీట్గా చేయండి. నీట్గా మసాజ్, స్మూత్గా స్లోగా మసాజ్ చేయండి. చేసిన తర్వాత నీట్గా క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసేయండి. అయిపోయిన తర్వాత ఫేస్ స్క్రబ్ కోసము షుగరు అండ్ పపాయ పేస్ట్ రెండు తీసుకొని ఇది కూడా స్మూత్గా మసాజ్ చేయండి. షుగరు రఫ్గా ఉంటుంది, ఫాస్ట్గా చేస్తే గీతలు పడి మొహం అంతా కోసుకున్నట్లయితుంది. ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే షుగర్ని కొంచెం మిక్సీలో వేసి బరకగా తీసుకొని అది అప్లై చేయండి. స్క్రబ్బింగ్ అనేది కూడా ఎక్కువగా చేయకూడదు, స్మూత్గా జస్ట్ ఒక టూ are two minutes అయితే సరిపోతుందండి. అది అయిపోయిన తర్వాత ఫేస్ మసాజ్ కోసము హనీ హనీ తీసుకొని, హనీ పపాయ పేస్ట్ అండి రెండు తీసుకొని మొహం చుట్టూ అంతా నీట్గా అప్లై చేసి మసాజ్ చేసేయండి. మసాజ్ అయిపోయిన తర్వాత మా హనీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫేస్ కడగాల్సిన అవసరం లేదండి. పపాయ పేస్ట్, శనగపిండి, తేనె, పసుపు ఇవి మూడు తీసుకొని మంచిగా అది మా ప్యాక్ వేయండి. అన్నీ కలిపి మంచిగా వాటర్ ఏమి వేయద్దు, పపాయ పేస్ట్తోనే సరిపోతుంది. మసాజ్ చేస్తూ మంచిగా మసాజ్ చేస్తూ ఫేస్ ప్యాక్ వేసేయండి. మంచిగా డ్రై అయిన తర్వాత వా మళ్ళీ వెంటనే రుద్దుతూ కడగకండి, వాటర్ వేసి దాన్ని మెత్తగా చేసేది. ఎందుకంటే ఆరి డ్రై అయిపోయి ఉంటుంది, అది ఆరిన తర్వాత డ్రై అయిపోయి ఉంటుంది. అందుకు వాటర్తో తడుపుతూ స్మూత్గా మసాజ్ చేస్తూ రిమూవ్ చేయాలండి. మంచి రిజల్ట్ వస్తుంది. బయట పార్లర్ కన్నా ఇంట్లో చేసిన రిజల్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి పపాయ ఫేషియల్. Thank you అండి. Thank you to all.